ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి అంటే లీడర్ల కంటే ఎక్కువ జనాలే టెన్షన్ పడతారు. అగో గదే అంది, పోటీ చేసేది లీడర్లు కదా, గెలుతామో ఓడతామో అని గాలే కదా గాయగాయ కావాల్సింది అని అంటారా? మరి పైసలు వంచేది లీడర్లే కదా, గాలు వంచుతారో లేదో, పంచితే ఎంత వంచుతారో, ఎవరికిస్తారో అని మస్తుగా టెన్షన్ పడతారు పబ్లిక్. ఇక బీరు బిర్యానీ వేరే, ఎలక్షన్లు ఉన్నన్ని దినాలు గిదే టెన్షన్ పడతారు చాలా మంది పబ్లిక్. అయితే గట్ల బీరు బిర్యానీ కోసం పైసల కోసం చూసే పబ్లిక్కు పంచే లీడర్లకు గీ వార్త అయితే కొరకాసు తీసి కాల్చినట్టే ఉంటది. మరి గంతగరమైన ముచ్చటేందో చూసిరా పొరిగా. అగ్గో చదువచ్చినోళ్ళు మంచిగా చదువుకోన్రి, చదువు రానోళ్ళు చదువచ్చినోళ్ళ తానకు పోయి మళ్ళా మళ్ళా చదివిపించుకోర్రి, ఎందుకంటే గది గంత ముఖ్యమైన ముచ్చట కాబట్టి. సరే ఇప్పటికైతే మేమే చదువుతున్నాం, మంచిగి నుండ్రి. ముంగట సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, దాంట్లో పోటీ చేసేటోళ్ళు పోటీ చెయ్యుండ్రి. కానీ ఊరి పబ్లిక్కు తాగుపిచ్చి తినిపిచ్చి ఓటుకు నోట్లిచ్చి ఎంబడ తిప్పుకొని తాగుబోతులుగా తయారు చెయ్యకుండ్రి. రాజకీయాలు చెయ్యాలని అనిపిస్తే నియత్గా చేసుకోండ్రి, అంతేగాని మేం పైసలు మంచుతాం ఓట్లేపించుకుంటా అంటే నడవది. మీ గంతగానం పైసలను మందు లెక్క వారబోయాలని అనిపిస్తే ఊరికేదైనా మంచి పని చెయ్యుండ్రి అని మంచి మాటలు చెప్పిండ్రు గీ ఫ్లెక్సీల. ఏహే గిసుంటి మస్తుగా చూసినాం, గిసుంటి ఉడత ఊపులకు ఎలుక ఎగురుడుకు భయపడతామా అని ఏ మోతెవరన్నా పైసలు మందు వంచుడో చేస్తే పోలీసోళ్ళకు పట్టిత్తాం అని కొసకు వార్నింగ్ కూడా ఇచ్చిర్రు మైబాద్ జిల్లా కే సముద్రం మండలం బిచ్యానాయక్ తండాలున్న యూత్ పిలగాన్లు.
ఈ విధంగా అయితే భవిష్యత్ తరాలకు ముప్పు అనుకొని ఈ విధంగా చిన్నపాటి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది.
అభ్యర్థుల మంచి ఎవరైతే మంచి చేస్తారో ఎవరైతే చేయరో వాళ్ళని చూసి ప్రజలందరూ ఎన్నుకోవాలి. మేము ఈ గ్రామంలోనే నివసిస్తున్నాం కాబట్టి ఎవరైతే ఎక్కడ తాగుతున్నారో ఎక్కడైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. ఇలానే పాటిస్తే వాళ్ళ మీద కఠిన చర్య జరుగుతుంది.
ఇన్నారు కదా పిలగాళ్ళ మాటలు కూడా. పైసలు వంచే లీడర్లే కాదు, గవి తీసుకునే పబ్లిక్ కూడా పైలం. మరి యూత్ అనుకుంటే ఏదైనా అయితది. ఊరి కోసం గింత మంచి ఆలోచన చేసిన గీ పిలగాండ్లనైతే తారీఫ్ చేయాల్సిందే. కానీ రాజకీయాలంటేనే పైసలతోటి కట్టుకునే పదవుల బిల్డింగ్ ఆయే. మరి గి వీళ్ళ ఆలోచన సక్సెస్ అవుతుందో లేదో గాని అన్ని ఊళ్ళ యూత్ కూడా గిట్లనే ఆలోచన చేస్తే మంచిగుంటది. చూద్దాం, గా రోజులు కూడా అత్తే కావచ్చు.